తిరుపతి అంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాకుండా దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిందే. కానీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం, దాని ప్రత్యేకత. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అత్యంత పవిత్రమైన దివ్య అనుభవాల్లో ఒకటి. ఇది వైకుంఠ ఏకాదశి సందర్భంలోనే భక్తులకు అందించబడుతుంది. ఈ సాంప్రదాయానికి వేదకాలం నుంచి పురాణిక ప్రాముఖ్యత ఉంది. వైకుంఠ ద్వారానికి సంబంధించిన ప్రస్తావన పద్మపురాణం, విష్ణు పురాణం మరియు వరాహ పురాణంలలో కనిపిస్తుంది. ఈ ద్వారం గుండా ప్రవేశించడం ద్వారా భక్తులు మోక్షాన్ని పొందుతారని నమ్మకం ఉంది. శ్రీ మహావిష్ణువు దైవలీలల్లో ఈ ద్వారం స్వర్గానికి ప్రత్యే ప్రవేశం అని భావిస్తారు. పురాణ కథల ప్రకారం ధనుర్మాసం, మార్గశిర మాసం కాలంలో శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం గుండా ప్రవేశించే సందర్భం భూమిపై స్వర్గం తలపించేలా ఉంటుందని విశ్వాసం. ఈ మాసంలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతను నారద మహర్షి మరియు ఇతర ఋషులు వర్ణించారు. వైకుంఠ ఏకాదశి నాడు మహాభారతం, రామాయణం వంటి ఇతిహాసాల్లోనూ విశిష్టతను పొందింది. రామాయణంలో శ్రీరాముడు ఈ పవిత్ర ద్వారం గుండా వైకుంఠానికి ప్రవేశించారని ప్రస్తావన ఉంది. తిరుమల శ్రీనివాసుడి వైభవాన్ని తమిళ అల్వారులు ప్రశంసించారు. ముఖ్యంగా నమ్మాళ్వారు, తిరుమంగై అల్వారు రాసిన పాశురాల్లో ఒక వైకుంఠ ద్వారదర్శన ప్రాముఖ్యతకు ప్రత్యేకంగా ప్రస్తావన ఉంది. ఈ రాజవంశాల కాలంలో తిరుమలలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. చోళరాజులు తిరుమల ఆలయ పునర్నిర్మాణంలో వైకుంఠ ద్వార దర్శనానికి ప్రత్యేకత కల్పించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి సందర్భంలో ఉత్తర ద్వారం తెరవడం ఆనవాయితీగా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పడిన తరువాత వైకుంఠ ఏకాదశి దినోత్సవానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం ప్రారంభమైంది. లక్షలాది మంది భక్తులు వైకుంఠ ద్వారం గుండా ప్రవేశించే అవకాశం కల్పించబడింది. TTD నేటి రోజుల్లో ఈ ఉత్తర ద్వార దర్శనానికి ఆన్లైన్ టికెట్లు, ప్రత్యేక దర్శనాలు మరియు భక్తుల కోసం వివిధ సేవలను అందిస్తుంది. ఉత్తర ద్వారం సందర్శన సమయంలో ప్రత్యేక అర్చనలు మరియు వేద పారాయణం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి పర్వదినం నాడు ఆలయం అంతటా దీపాలతో అలంకరించబడుతుంది. స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి మలయప్ప స్వామి, శ్రీదేవి మరియు భూదేవి ఉత్సవములను ఉత్సవమూర్తులను బయటకు తీసుకువచ్చి ఊరేగింపులు నిర్వహిస్తారు.
ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులు పాపాలు తొలగిపోతాయని మరియు వారికి మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ ద్వారం గుండా స్వామివారి దర్శనం స్వర్గ ప్రవేశాన్ని సూచిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు ఉత్తర ద్వారం గుండా ప్రవేశించే స్వామివారి దర్శనం పొందడం జీవితంలో ఒక మారు కలిగే దివ్య అనుభవంగా భావిస్తారు. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం ఆనాది కాలం నుంచి ప్రారంభమైన ఆచారంగా నేటికీ అత్యంత పవిత్రంగా భావించబడుతోంది. ఇది భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక మైలురాయిగా నిలుస్తుంది. పురాతన వేదనాలు, పురాణిక కథలు మరియు ఆలయ సాంప్రదాయాలు ప్రామాణికతతో వైకుంఠ ఏకాదశి దినోత్సవం ప్రతి హిందూ భక్తుడి జీవితంలో ఒక అపూర్వమైన అనుభవాన్ని అందిస్తుంది.